Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా వీకెండ్ అందరూ కూడా బాగా ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. మేమైతే అంత ఎంజాయ్మెంట్ ఏం చేయలేదండి. జస్ట్ అలా ఈవినింగ్ టైంలోనూ డీమార్ట్కి అయితే వెళ్ళి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తెచ్చుకున్నాం అంతే. ఇంకా మండే రోజు ఫ్రెష్గా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగ్ లేవగానే ఒకసారి అలా గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి అలా క్లాత్ తోటి తుడిచేసుకుని అప్పుడు కుకింగ్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఆల్రెడీ క్లీనింగ్ అంతా కూడా ఈవినింగ్ టైంలోనే చేసేసుకుంటానండి. అయినా కూడా ఒకసారి ఇలా మార్నింగ్ క్లీన్ చేసుకుని వంట స్టార్ట్ చేస్తే మంచిది కదా అనేసి అలా ఒకసారి క్లీనింగ్ స్ప్రే చేసేసుకుని తుడిచేసుకుంటున్నాను అంతే. మనం ఎంత క్లీన్గా పెట్టుకున్నా నైట్ టైం ఏవో ఒకటి తిరుగుతూనే ఉంటాయండి, బొద్దింకలు పురుగులు అని నా నమ్మకం. అందుకని ఒకసారి ఇలా తుడిచేసుకున్నాం అనుకోండి, ఆ ప్లేస్ని మనం మనస్ఫూర్తిగా వాడుకోగలుగుతాం కదా. సో ఇది నేను బాగా నమ్ముతాను. అందుకని ఒకసారి అలా నీట్ చేసేసుకుని కుకింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇంక ఇవాళ ఏంటంటే పప్పు చేద్దామని అనుకుంటున్నానండి. కొంచెం లేట్గానే లేచాను, సిక్స్ థర్టీ అయిపోయింది లేచేసరికి. ఇంకా కొంచెం కందిపప్పు అలాగే ఎర్రపప్పు రెండు మిక్స్ చేసుకొని బాగా వాష్ చేసేసుకొని అందులో వేయాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వేసేసుకొని పప్పు అయితే చేసేస్తున్నానండి. పప్పు సొరకాయ అనమాట. సొరకాయ కూర విడిగా చేస్తే బాగుంటుంది, అయితే రొటీన్ అయిపోతుంది అనేసి ఈసారి పప్పులు అయితే వేస్తున్నాను. ఇంకా మొత్తం ఐటమ్స్ అన్నీ కూడా ఎట్ ఎ టైం వేసేస్తున్నానండి. ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత సొరకాయను కూడా ఇలా పొడి పొడి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్న. చాలా లేతగా ఉందండి కాయ, తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా అందుకని పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా అందులోకి పసుపు, సాల్టు, చింతపండు, కారం అన్నీ వేసేసుకున్నానండి ఒకేసారి. టైం లేదు కదా. నార్మల్గా అయితే పప్పు ఉడికిన తర్వాత రుబ్బేసుకుని ఆ తర్వాత పులుపు అనేది వేసుకుంటాను. ఇంక ఈరోజు ఏంటంటే టైం లేదని ఎట్ ఎ టైం అన్నీ వేసేసుకుని పెట్టేసుకుంటున్నాను కుక్కర్లోను. ఇంకా అలా అనమాట కుకింగ్ విషయానికి వస్తే అదండి. ఇంకా మా ఇంటి ముందు అయితే రోడ్డు ఇలా చేస్తున్నారండి, ఏదో పైప్ లైన్ లాగుతున్నారంట. మొత్తం ఇలా అయిపోయిందనమాట. ఇది సాటర్డే నుంచి స్టార్ట్ చేశారు. ఎంత డిస్టర్బెన్స్గా ఉందంటే సౌండ్ అంతా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా లేదు, కొంచెం డిస్టర్బెన్స్గానే ఉంది. ఇంకా ఇది సాటర్డే రోజు తీసాను ఈ చిన్న క్లిప్ ఒకటి. తర్వాత నెక్స్ట్ డే సండే రోజుకి ఏంటంటే మొత్తం ఒక పక్క ఇలా చేసుకుంటూనే ఇంకొక పక్క క్లియర్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు. సో సిటీ కాబట్టి వర్క్స్ అయితే పెండింగ్లో ఉంచారు, ఫాస్ట్గానే చేసేస్తున్నారండి. మొత్తం మట్టి రోడ్డు అయితే అయిపోయింది. ఇంకా మార్నింగ్ పాపని స్కూల్కి పంపించడానికి కూడా కొంచెం ఇబ్బంది అయిపోయిందండి. వెహికల్స్ రావడానికి కానీ పోవడానికి కానీ లేవు. సండే రోజు ఈవినింగ్ ఇన్స్టిట్యూట్ ఉంటుంది కదా, పిల్లలు మ్యూజిక్ క్లాసెస్ కూడా రాలేదండి. డిస్టర్బెన్స్గా ఉంది, వెహికల్స్ రావడానికి పోవడానికి లేదనేసి క్లాసెస్ అన్నీ కూడా క్యాన్సిల్ చేసేసుకున్నాం మేమైతే. ఇంక ఇలా అనమాట, ఒక పక్క క్లియర్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఫాస్ట్గానే చేస్తున్నారండి వర్క్ అయితే. ఇక వన్ మంత్ పాటు రోడ్ అయితే ఇలాగే ఉంటుందని చెప్పారు. ఆ పైప్ లైన్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకప్పుడు క్లియర్ అవుతుంది, రోడ్డు అంతా కూడా మంచిగా వేస్తామని చెప్పారనమాట. సో ఈ గవర్నమెంట్ వాళ్ళ వల్ల మనకి చాలా డిస్టర్బెన్స్ అనిపించింది నాకైతే. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇలా ఒకసారి రుబ్బేసుకుంటున్నా, పప్పు గుత్తితోటి బాగా స్మాష్ చేసేసుకుని పోపు వేసుకుంటే పప్పు రెడీ అయిపోతుంది.
ఇంకా ఈ రోడ్డు వర్క్ వచ్చేసి మొత్తం హైదరాబాద్ అంతా చేస్తున్నారేమో అనుకున్నాను, కానీ కాదండి, మా ఒక్క గల్లీలోనే ఇది నడుస్తుంది పని. అంటే నేను నిన్న ఈవినింగ్ బయటకు వెళ్ళానని చెప్పాను కదా, సో డీమార్ట్కి వెళ్ళేటప్పుడు చూస్తే జస్ట్ మా ఒక్క గల్లీ మాత్రమే అలా రోడ్డు వర్క్ అయితే నడుస్తుంది, వేరే ఎక్కడ కూడా లేదు. ఇంకా మా హస్బెండ్ చెప్పారనమాట, హైదరాబాద్ అంతా ఎందుకు ఉంటుంది, జస్ట్ ఈ ఒక్క లైనే అని చెప్పారు. సో ఈ ఒక్క లైన్లోనే ఏం వర్క్ చేస్తారో ఏమో నాకైతే అర్థం కాలేదు. ఇంకా పోపు అయితే వేస్తున్నానండి నేను ఇక్కడ. పప్పు రెడీ అయిపోయింది కదా. ఇంకా మా పాప అయితే ఇవాళ చాలా పేచి పెట్టేస్తుంది స్కూల్కి వెళ్ళనని. తనకి ఏంటంటే గ్యాప్ రాకూడదండి, సండే రోజు హాలిడే వచ్చింది కదా, సో ఆ రోజు ఇంట్లో మంచిగా ఉంటుంది. నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళాలంటే చాలా బాధపడిపోతూ ఉంటుందండి. మళ్ళీ తను అలవాటు పడడానికి టూ డేస్ అయితే అవుతుంది. ఇంకా ఇలాంటి వాళ్ళకి హాలిడే కూడా రాకూడదండి, సండే కూడా స్కూల్ పెట్టేస్తే ఇంకా మంచిగా కంటిన్యూగా వెళ్తారు. మా పాప అయితే అంతేనండి, అసలు కొంచెం గ్యాప్ వచ్చినా స్కూల్కి వెళ్ళడానికి పేచీ పెట్టేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. డైలీ చేసుకునే పనులే చాలా రొటీన్గా బోరింగ్గా అనిపిస్తూ ఉంటాయి కదండి. సో మనకు మనమే మోటివేట్ అవుతూ ముందుకు వెళ్ళాలి. మనకంటూ చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు ఇంట్లోనూ, మనకి మనమే మోటివేట్ అవ్వాలండి. లేదు మనం బద్దకించి పనులు పెండింగ్లో పెట్టుకున్నామే అనుకోండి, నెక్స్ట్ డే మళ్ళీ మనకే బర్డెన్ పడిపోతూ ఉంటుంది. నిజానికి ఇంట్లో ఉన్న వాళ్ళకే చాలా అంటే ప్రెషర్ పడుతూ ఉంటుంది. వర్క్స్ చేయాలి, రోజు రొటీన్గా వండి పెట్టాలి, ఇంట్లో పనులు క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి కదండి. సో మనకే ఎక్కువ ప్రెషర్ అనేది ఉంటుంది. కానీ వర్క్కి వెళ్ళి వచ్చిన వాళ్ళే హ్యాపీగా ఉంటారు, నాకు తెలిసినంత వరకు అయితే అలాగే అనిపిస్తుంది. వాళ్ళకుండే ప్రెషర్ వాళ్ళకున్న డైలీ ఉండదండి, ఎప్పుడో ఒకసారి అలా ఉంటుంది అంతే. సో మనకి మనమే మోటివేట్ అయ్యి పనుల విషయంలోనూ కాంప్రమైజ్ కాకుండా చేసుకుంటూ ముందుకైతే వెళ్ళాలి. ఇంకా నేను పాపకైతే ప్రొమాగ్నేట్ ఒలిచి పెట్టేశానండి, తనకి స్నాక్స్ కింద పెడదామని. ఇక్కడ బ్రెడ్ ఆమ్లెట్ అయితే ఒకటి వేస్తున్నాను, తన కోసం మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను వచ్చిన తర్వాత వేసుకుని తింటాను. సో మార్నింగ్ ఇద్దరు తినాలంటే అవ్వదు, తనకి కొంచెం తినిపించేది కూడా ఉంటుంది కాబట్టి సో మార్నింగ్ తనకి మాత్రమే వేస్తాను, నేను వేసుకొని వచ్చిన తర్వాత తింటానండి. ఇంకా నేనైతే ఒక్కొక్కసారి స్ట్రక్ అయిపోతానండి, చాలా డ్రాబ్యాక్ అయిపోతూ ఉంటాను. పనులు కానీ అసలు ఏమి చేయబుద్ధి కాదు, ఒక్కొక్కసారి వీడియోస్ కూడా పెట్టాలనిపించదు. సో ఒకటే ఆలోచన ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంకా అలాంటప్పుడు ఏంటంటే మనకి నచ్చిన వాళ్ళవి కొన్ని వీడియోస్ ఉంటూ ఉంటాయి కదా, సో అలాంటివి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనకి ఇష్టమైన పని మాత్రమే చేయాలి, చేయబుద్ధి కానిది వదిలేయాలి ఒక్కరోజుకి. మళ్ళీ నెక్స్ట్ డే నుంచి కంటిన్యూగా రొటీన్ అనేది స్టార్ట్ అవ్వాలి. అలా మనకి మనం నచ్చిన విషయాలని వెతుక్కుంటూ మోటివేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సిందేనండి. సో రొటీన్గా చేసుకునే పనులైనా కూడా బోర్ కొట్టకుండా ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. లేదు మనం ఒక్క పూట బద్దకించినా కూడా మళ్ళీ నెక్స్ట్ డేకి మనకే వర్క్ అనేది ఎక్కువైపోతూ ఉంటుంది. మళ్ళీ అప్పుడు డబుల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది, ఇంకా మనకి బర్డెన్ పడిపోతూ ఉంటుంది కదండి. సో అందుకనేసి మోటివేట్ చేసుకుంటూ మనకి మనమే అన్ని పనులు చేసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ నేను బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను పాప కోసం.
ఇంకో విషయం ఏంటంటే ఒక్కసారి మనం ట్రాక్ తప్పామనుకోండి మళ్ళీ ట్రాక్లోకి రాలేము. అది ఏ వర్క్ అయినా కానివ్వండి. ఇప్పుడు మనమేనండి ఒక రోజంతా బయట బాగా ఎంజాయ్ చేసామనుకోండి, లేదు బయటే ఫుడ్ అంతా తిన్నామనుకోండి, ఇంట్లో ఏం కుక్ చేయలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేసామా, నెక్స్ట్ డే వచ్చి కిచెన్లో వెళ్ళాలంటే చేయబుద్ధి కాదు. సో అలా అన్నమాట. ట్రాక్ తప్పామంటే ట్రాక్లో పడలేము. కాబట్టి ఎంతో కొంత వర్క్ చేసుకుంటూ ఉన్నామనుకోండి ఆ అలవాటు అనేది పోకుండా ఉంటుంది. ఇంక ఇక్కడ పాపకి రెడీ చేపించేసి తనని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసాను. చూసారా మొహం ఎలా పెట్టుకుందో, ఏడ్చుకుంటూ వెళ్ళింది ఈరోజు స్కూల్కి వెళ్ళనని. ఇంకా తప్పదు కదండి, వెళ్ళాల్సిందే. ఇంక ఇవి మేము నిన్న డీమార్ట్ నుంచి తెచ్చుకున్న సరుకులండి. ఇంట్లోకి కొన్ని అయిపోతే తెచ్చుకున్నాము. ఇంక ఇల్లు చూడడానికైతే ఇలా ఉంది. వచ్చిన తర్వాత మళ్ళీ యాజ్ టీజ్గా క్లీనింగ్ రొటీన్ అనేది ఉంటుంది కదా, సో చూడడానికి ఇల్లు అయితే ఇలా ఉందన్నమాట. నేను కూడా అంతేనండి, ఒకవేళ ట్రాక్ తప్పననుకోండి, వీడియోస్ అయినా లేదా కుకింగ్ అయినా వర్క్స్ అయినా ఒకరోజు చేయకోకుండా ఉన్నానంటే నెక్స్ట్ డే నాకు అసలు చేయబుద్దే కాదు పని అంతా కూడా. ఇంకా అలా అలవాటు తప్పకోకుండా ఉండాలంటే మనం కొన్ని కొన్ని వర్క్స్ అయినా చేసుకుంటూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజు మనకి ఎక్కువ వర్క్ ఉందనుకోండి, ఎక్కువ వర్క్ కాకుండా మెయిన్ మెయిన్ వర్క్స్ అయినా అట్లీస్ట్ చేసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డేకి ఏంటంటే బాడీ అంతా కూడా మరీ అసలు పని చేయబుద్ధి కాదన్నట్టు కాకుండా కొంచెం అలర్ట్గానే ఉంటుందన్నమాట. నేనైతే అలాగే చేస్తానండి. ఇవన్నీ నేను ఫాలో అయ్యే టిప్స్ మీకు షేర్ చేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ మనకి వీక్ స్టార్ట్ అయింది. సో మండే రోజు కాబట్టి ఇంకా వారం అంతా కూడా మనం వర్క్స్, ప్లానింగ్, కుకింగ్, తర్వాత క్లీనింగ్ ఇవన్నీ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు వీడియోస్ తీసేవాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా చేసుకోవాల్సిన పనులే కదా. ఇంకా అందుకని మీకు కూడా మోటివేషన్గా ఉంటుందనేసి ఇలా చెప్తున్నాను నాకు తెలిసిన విషయాలన్నీ కూడా. ఇంక ఇక్కడ ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నానండి. మొత్తం సర్దేసుకొని అక్కడ కవర్లు అవన్నీ ఉండే కదా సోఫా మీద, అవన్నీ కూడా సర్దేసుకున్నాను. సర్దేసుకొని చక్కగా ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. అయితే నిన్న డీమార్ట్లో ఒకటి స్టీల్ బాక్స్ అయితే తీసుకున్నానండి, స్పైసెస్ అవన్నీ వేసుకోవటానికి. యాక్చువల్గా ఆన్లైన్లో చూస్తున్నాను నేను ఎప్పటి నుంచో, అయితే అక్కడ కనిపించింది అనమాట సడన్గా, బాగుంది కదా చిన్నగా అని నచ్చి తీసేసుకున్నా. నేను అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సో ఇవాళ అయితే చూపించట్లేదు ఏమేమి తీసుకున్నాను ఏంటనేది, ఎందుకంటే అంత ఎక్కువ ఏం తీసుకోలేదు. చిన్నగా ఇంట్లోకి అవసరమైన షాంపూలు, ఆయిల్ బాటిల్స్ ఇంకా అలా అనమాట, చిన్న చిన్నగానే తీసుకున్నాము. ఒక స్టీల్ బాక్స్, తర్వాత ఇంకొక బాక్స్ అండి. అసలు బాక్సెస్ లేవన్నమాట నా దగ్గర. దానికి సంబంధించి ఒక టూ బాక్సెస్ అయితే తీసుకున్నాను, మూతతో పాటు వచ్చేవి, ఏమన్నా ఫుడ్ అలా స్టోర్ చేసుకోవడానికి బాగుంటుందనేసి అలా అనమాట. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను ఇక్కడైతే. ఇంక ఇవాళ వర్క్ నడుస్తూ ఉందండి. ఆ సౌండ్కు ఏమో చాలా హెడేక్గా అనిపిస్తుంది నాకైతే. సాటర్డే నుంచి అండి, మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నారు వాళ్ళు. ఇంకా లాస్ట్ వీడియోలో చెప్పాను కదా సోఫా కవర్ వాష్ చేసుకుంటున్నా అనేసి, అది మంచి వాషింగ్ అయిన తర్వాత మళ్ళీ తెచ్చి యాజ్ టీజ్గా అయితే సోఫాలో వేసేసుకుంటున్నాను. వైట్ కలర్ బెడ్షీట్ వేసానని చెప్పాను కదా, దాని మీద ఆల్రెడీ మా వాళ్ళు పెయింటింగ్స్ అవి ఇవి పాడేసేసారండి. ఇంకా నిన్ననే తీసేసా, సండే రోజే దాన్ని తీసేసి వాషింగ్కి అయితే వేసేసాను. సో అలా చేస్తారు అని నాకు భయం అనమాట, ఇంకా అందుకే నిన్ననే తీసేసానండి వైట్ కలర్ బెడ్షీట్. ఇంక ఇక్కడ ఏంటంటే శారీస్ తీసుకున్నానండి నేను, ఒక టూ శారీస్ అయితే తీసుకున్నాను. నాకైతే బాగా నచ్చినాయి. యాక్చువల్గా సింపుల్గా ఉండే చీరలు అంటేనే నాకు బాగా ఇష్టం అండి. క్లాస్గా సింపుల్గా ఉండాలన్నమాట. సో ఇది నాకు బాగా నచ్చింది. యాక్చువల్గా నేను శారీస్ కొనక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయిపోతుందండి. నేను ఈ మధ్యలో అసలు చీరలే తీసుకోలేదు, అన్ని డ్రెస్సెసే వేసుకుంటా వచ్చాను. లెహెంగాలు, తర్వాత చూడీదార్స్ ఇలా ఉంటాయి కదా అలా అనమాట. పెళ్ళిళ్ళు ఏం జరిగినా కూడా ఉన్న శారీస్లోనే అడ్జస్ట్ అయ్యి వేసుకుని వెళ్ళాను తప్ప అసలు శారీస్ తీయలేదండి ఈ మధ్యలో అయితే. ఇంకా అందుకే నాకే అనిపించింది ఇంత గ్యాప్ వచ్చేసింది, శారీస్ అసలు కొనట్లేదు, వేసుకోవట్లేదు ఏంటి అని అనిపించింది. అందుకే ఒక రెండు చీరలు అయితే తీసుకున్నాను. ఇంకా తీసుకుంటానండి ఈ మంత్లోనే, ఎందుకంటే మంచి ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి బయట మాల్స్లో అలా. ఇవైతే మాల్లో కాదండి, మాకు ఇక్కడ మా గల్లీలోనే ఒక ఆవిడ ఇంట్లోనే శారీస్ అయితే అమ్ముతారనమాట. నేను ఆమె దగ్గర తీసుకున్నాను, నాకు చాలా నచ్చింది. మీకు ఏ ఏ శారీ నచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇది గోల్డెన్ కలర్ శారీ మీదకి మెరూన్ కలర్ ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చింది. నాకు అలా ఆపోజిట్ కలర్ బ్లౌజ్ వస్తే చాలా ఇష్టం అండి శారీస్. సో అందుకనే కేవలం బ్లౌజ్ గురించే తీసుకున్నాను నేనైతే. థ్రెడ్ వర్క్ ఇదంతా కూడా పోదండి, చాలా బాగుంది క్వాలిటీ కూడా. సో ఈ రెండు చీరలు అయితే తీసుకున్నా. ఇంకొకటి కూడా తీసుకొచ్చుకున్నానండి, అది కొంచెం బెనారస్ పట్టు అనమాట. Maroon and yellow colour border వచ్చింది, ప్రింటెడ్ ఉంది, అది కూడా ఏమీ పోదండి. కానీ మా హస్బెండ్ నచ్చలేదన్నారు. సో ఆయనకి ఇష్టం లేకుండా ఎందుకులే తీసుకోవటం అనేసి నేను రిటర్న్ అయితే ఇచ్చేసి రెండు శారీస్ మాత్రమే ఉంచుకున్నా. ఇవైతే సింపుల్గా ఉన్నాయి, మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు, ఏ సిచ్యువేషన్ అయినా కూడా వెంటనే వేసుకోవడానికి బాగుంటుంది అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా మీకైతే ఏది నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా వీటిలో వచ్చేసి నేను మెరూన్ కలర్ శారీ అయితే తీసుకున్నా, ఇదన్నమాట తీసుకొచ్చుకున్నా. కానీ మా హస్బెండ్ వస్తున్నారని మళ్ళీ ఇచ్చేసిన. సో అదండి. ఇంకా క్లీనింగ్ వర్క్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇల్లు వచ్చిన తర్వాత సోఫా కవర్ కూడా వేసేసాను కదా. సో చీరలు అయితే మీకు ఎలా అనిపించాయో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా లుక్ అయితే ఇలా ఉందన్నమాట. మళ్ళీ యాజ్ టీజ్గా క్లీనింగ్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసి మళ్ళీ అన్ని పనులు చేసుకోవాల్సిందే. రోజు మనకు ఉండే రొటీన్ వర్క్స్ అయినా బోర్ కొట్టకుండా ప్లాన్ చేసుకొని మూవ్ అవుతూ ఉండాలి. మనకి ఎవరు కూడా వెనకాలండి చెప్పరు కాబట్టి. సో ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు నా వీడియోలను చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి, కామెంట్ చేయండి. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా వీడియోలను చూస్తూ ఉండండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది నా వీడియో, కాబట్టి లైక్ అయితే చేయండి. Thank you for watching. Bye bye. Take care.